M NEWS కి స్వాగతం. సోమేశ్వరం గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయంలో మార్చి 8వ తేదీన జరగబోయే శ్రీ మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయ కమిటీ చైర్మన్ గరగా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వర్తక సంఘ సభ్యులు రాట ముహూర్తం చూసి శివరాత్రి ఉత్సవ పనులకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.